హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో శారీస్ అయితే చాలా బాగుంటాయి. మనకి కథాన్ పట్టు శారీస్ క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంటుందండి. చాలా ఫైన్ క్వాలిటీ. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వీవింగ్స్ వస్తాయి. పైతానీ పళ్ళులు, అలాగే మనకి బార్డర్స్ కూడా పైతానీ బార్డర్ ఉంటుంది. మనకి ఇది డార్క్ గ్రీన్ కలర్, అలాగే కాంట్రాస్ట్ రెడ్ కలర్ వస్తుంది బ్లౌజు, అలాగే మనకి పైతానీ పళ్ళు. శారీ అయితే అసలు చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనం లాట్లో తీసుకున్న శారీస్ కాబట్టి మనకి మిస్టేక్స్ అనేవి ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా చెక్ చేసి చూపిస్తాను మిస్టేక్స్ ఉన్నవి. ఇది కొంచెం చూస్తున్నారు కదా, చిన్నగా హోల్ అయితే ఉంది. ఇది మనకి ఈ శారీలో మిస్టేక్. ఫ్యాబ్రిక్ మనం శారీగా అన్నా యూజ్ చేయొచ్చు, లేదు అంటే పిల్లలకి లంగాలు కుడతాకైనా లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా కూడా బాగుంటుంది. అసలు ఈ ప్రైస్కి వచ్చే క్వాలిటీనే కాదండి. మనము మినిమం మనం మీటర్ క్లాత్ తీసుకోవాలి అన్నా టూ హండ్రెడ్ పైనే ఉంటుంది, కానీ అంత తక్కువ ఫ్యాబ్రిక్ అయితే కాదు. డ్యామేజ్ అయితే ఈ విధంగా వచ్చింది. రెండు చోట్ల అనుకుంటుందండి హోల్స్ లాగా. శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే లంగా జాకెట్లకైనా బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. మనం ఇది కూడా ఈ లాట్లో తీసుకుంటూ ఇంత ఎక్కువగా తీసుకుంటాం వల్లే మనకి ఈ ప్రైజెస్ అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకి పళ్ళు పాటు, పళ్ళుకు పక్కన ఉన్నది కూడా ఎక్స్ట్రా వస్తుందండి. శారీ కాకుండా మనకి వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ కాదు సెవెన్ మీటర్స్ వరకు ఉంది ఫ్యాబ్రిక్ ఇది. ఈ రెడ్ కలర్ శారీ అయితే క్వాలిటీ వచ్చేసి ఇది సూరత్ పట్టు ఉంటుంది. స్కర్ట్ బార్డర్లా వస్తుంది. మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా హెవీగా బుటీస్ ఉంటాయి. తర్వాత నుంచి అంతా కూడా మనకి నార్మల్గా ఉంటుంది. ఇది blouse four ninety nine free shipping. Damage అయితే ఎక్కడా కనిపించలేదు. మనకి శారీకి బార్డర్లు అయితే రావు. నెక్స్ట్ ఇంకొకటి మంచి పికాక్ బ్లూ కలర్, అంతా కూడా కాపర్ వీవింగ్ శారీ అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కథాన్ పట్టు అంటేనే మనకి అందరికీ ఐడియా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి బనారస్ శారీస్ కాదు ఇవి, కథాన్ పట్టు. వీడియో అయితే ఒకసారి క్లియర్గా వినండి. డ్యామేజెస్ అనేవి కంపల్సరీ ఉంటాయి. చెక్ చేసి చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఇది పళ్ళు పాటు పైతానీ పళ్ళు వస్తుంది ఈ విధంగా. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పికాక్స్ అలాగే ప్యారెట్ డిజైన్ అయితే ఉంటుంది. వన్ మీటర్ పళ్ళు వచ్చింది. మనం ఇవి మదర్ అండ్ డాటర్ కాంబోగా కానీ ఎలా అయినా చేసుకోవచ్చండి. కస్టమైజేషన్కైనా శారీగా అయినా చిన్న మిస్టేక్స్ అంతే, వ్యూ మిస్టేక్ ఆర్ డ్యామేజ్ వస్తే రావచ్చు. కాబట్టి మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ ఉండే శారీస్ కూడా ఇంత రీజనబుల్గా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, థ్రెడ్ వీవింగ్ అసలు ఇది కనిపించటమే లేదు, చిరుగు కాదు. ఫైవ్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనం ఇది బ్లౌజ్గా కన్వర్ట్ చేసుకోవాలంతే, బ్లౌజ్గా అయితే రాలేదు. ఫ్యాబ్రిక్ ఒకసారి చెక్ చేసుకుని మనకు శారీగా సరిపడగా ఆ వచ్చిన పైతానీ పార్ట్ అనేది మనం బ్లౌజ్కి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఆల్ట్రేషన్ చేసుకుంటాము, యూజ్ చేసుకుంటాము అనే వాళ్ళే తీసుకోండి. ఫైవ్ నైంటీ నైన్లో అవైలబుల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది మనకి మంచి కనకాంబరం కలర్ శారీ. శారీ అయితే అసలు చాలా బాగుంది. బార్డర్ వచ్చే విధంగా ఉంటుంది. మనం ఈ టైప్లో శారీ తీసుకోవాలి అంటే మినిమం ఫైవ్ థౌజండ్ వర్త్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్, సిల్వర్ అలాగే గోల్డెన్ వీవింగ్. మనకు చూస్తున్నారు కదా, డ్యామేజ్ అంటే దీంట్లో ఇదిగోండి పై వైపున ఒక హాఫ్ మీటర్ కూడా కాదు, ఇంకొంచెం తక్కువే ఇలా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చేసింది. మేము పిల్లలకి లంగా జాకెట్లుగా అయినా చేసుకుంటాము, యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోవచ్చు. ఫైవ్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. కట్టు చెంగు ఇట్లా ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కోసమే తీసుకోవచ్చండి బయట, ఎందుకంటే మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ దొరకవు. పిల్లలకి లంగా జాకెట్లుగా కుట్టించాలి అనుకున్నా కూడా తీసుకోవాలి అనుకున్నా చిన్నపిల్లల సైజు నుంచే మనకి మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉంటుంది లంగా జాకెట్ సెట్ వచ్చి. మనకి దీంట్లో సిక్స్ అండ్ అబవే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మనం లాంగ్ ఫ్రాక్స్కి కానీ ఒకళ్ళకి కాదండి, ఇద్దరికి కూడా అవుతాయి, మదర్ అండ్ డాటర్కి అవుతుంది. మంచి yellow colour sari, Paithani border, అలాగే మనకి మీనా వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్. శారీ అయితే చాలా బాగుంది. మీకు కెమెరాలో కనిపిస్తున్న దానికంటే కూడా ఇంకా బ్రైట్గా ఉంది శారీ లుక్. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది మెయిన్. ఇంకా మనం అది శారీగా యూజ్ చేస్తామా లేదు ఫ్రా ఫ్రాక్స్కి కానీ లంగా జాకెట్లకు కానీ ఎలా యూజ్ చేస్తామన్నది అది మన ఇష్టం. Five ninety nine free shipping. ఇది లైన్స్ తోటి వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి సెల్ఫ్ ఎంబోజు, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా పెట్టానండి, ఎందుకంటే మనకు అంతా కూడా పండగల సీజన్ కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతాయి, కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మంచి గ్రీన్ కలర్ శారీ, పైతానీ పళ్ళు. క్వాలిటీ మీకు కెమెరాకే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి కాపర్ వీవింగ్లో మీనా బుటా వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. ఈ ప్రైస్కి అసలు వచ్చే క్వాలిటీనే కాదు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అంతా వీవింగ్ వస్తుంది. మనకి దీంట్లో కూడా వీవ్ మిస్టేక్ అయితే వచ్చింది. ఒక వన్ మీటర్ పైనే ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది వీవ్ మిస్టేక్. చిరుగైతే కాదు, నచ్చిన వాళ్ళే తీసుకోండి.
టూ సైడ్స్ కూడా కట్ చేసేసుకుని చిన్నపిల్లలకైనా కూడా ఇద్దరికి లంగా జాకెట్లు అయిపోతాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ఒకరికి బ్లౌజ్గా కుట్టినా, పళ్ళు ఒకరికి బ్లౌజ్ చేసుకున్నా కూడా యూజ్ అవుతుంది. Five ninety nine free shipping. Fabric ఒక మీటర్కి వచ్చే ప్రైస్ కూడా మనకి శారీ రావట్లేదు. ఈ శారీ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, చాలా బాగుంది. ఓపెన్ చేస్తాను చూడండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి party wear sari. Minimum to minimum ఎంత తక్కువగా చూసుకున్నా కూడా త్రీ థౌజండ్కి ఏమాత్రం తక్కువ ఉండదు. పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా వస్తుంది. మంచి పికాక్ బ్లూ కలర్కి ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్, మొత్తం వీవింగేనండి. ఇది చాలా షైనింగ్గా ఉంటుంది. అలానే వెయిట్ కూడా అంత ఎక్కువ హెవీగా మొయ్యలేనట్టుగా ఏం లేదు. మనకి కథాన్ పట్టు అంటేనే కొంచెం ఒక ఇంత వెయిట్ ఉంటుంది. డ్యామేజ్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. కట్టు చెంగుకి మనకు ఒక వన్ మీటర్ దగ్గరలో అనుకోవచ్చు. ఇదైతే డ్యామేజ్ దీంట్లో క్లియర్గా అయితే చూడండి, చూసినాకే తీసుకోండి. కట్టు చెంగులో కూడా ఇలా జాయింట్ అయితే చేసి వచ్చిందండి. మరి అసలు శారీగా కాకపోయినా మనం కిడ్స్కైనా కూడా వాళ్ళ గురించి అయినా కస్టమైజేషన్ కోసం తీసుకోవచ్చు. Five ninety nine free shipping. మనకి ఒక్క మీటర్ కాస్ట్లోనే మనకి శారీ అంతా వచ్చింది అనుకోవచ్చు ఈ ఫ్యాబ్రిక్ అయితే. క్లియర్గా విన్నాకనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి కథాన్ పట్టు ఉంటుంది. క్వాలిటీ బేస్ మాత్రం బాగుంటుంది. మెయిన్ శారీగా కాకపోయినా మనం కస్టమైజేషన్ కోసమైనా కూడా తీసుకోవచ్చు. శారీ వచ్చి మనకి పింక్ పింక్ అనుకోవచ్చు కలర్. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ ఉంటుంది శారీ. వ్యూ మిస్టేక్ అనేది మనకి ఈ విధంగా వచ్చింది, ఒక లైన్ లాగా ఫామ్ అయ్యింది. అంతేనండి. ఇక్కడ వరకు ఉంది, ఒక వన్ మీటర్ అనుకోవచ్చు. చిరుగైతే కాదు, యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు తీసుకోండి. Five ninety nine free shipping. Saris మాత్రం అసలు చాలా బాగున్నాయండి, క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి. నేను ఫైవ్ నైంటీ నైన్ కాకుండా సెవెన్ నైంటీ నైన్ సేల్ చేసుకోవచ్చు. కాకపోతే మనది ఏదైనా కూడా జెన్యూన్గా ఉంటుంది. నేను లాట్లో తీసుకుంటాం వల్ల ప్రైస్ అనేది నాకు తక్కువగానే వచ్చింది కాబట్టి మీకు కూడా అంతే రీజనబుల్గా అయితే పెట్టేస్తున్నాను. Five ninety nine free shipping. Next ఇది కూడా ఇంకొకటి peacock blue colour sari, copper weaving తోటి ఉంది. ఇది పళ్ళు పాటు మనకి పైతానీ, ఒరిజినల్ పైతానీ అండి. ఇదంతా కూడా వీవింగ్. మనకి క్వాలిటీ బాగుంటాయి. మనం లాట్లో తీసుకున్నాం కాబట్టి ఈ ప్రైస్ కానీ, లేదు అంటే మనకి మీటర్ వర్తే మినిమం టు మినిమం మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఆ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
పికాక్ బ్లూకి మనకి కలనేత షేడ్ కనిపిస్తుందండి. మరి డ్యామేజ్ ఎక్కడుంది అనేది అయితే చెక్ చేస్తున్నాను. మ్యాక్సిమం అసలు చూపిస్తున్నాను, చాలా ఓపిక్గానే ఓపెన్ చేసి చూపించేస్తున్నాము. నచ్చిన వాళ్ళే తీసుకోండి. వ్యూ మిస్టేక్ తప్ప డ్యామేజ్ అయితే లేదు. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. Five ninety nine free shipping. Five ninety nine అండి ప్రైస్. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ కూడా మనకి నిలబడేటట్టు బుట్టలాగా అలాంటి క్వాలిటీ అయితే కాదు, చాలా బాగుంటుంది. మనకి శారీ కూడా బాగుంది. అరిటాకు పచ్చ అంటారు కదా, దాంట్లో కూడా ఇంకా డార్క్ షేడ్ అండి. పట్టు చీరల్లో వచ్చే కలర్ ఇది. మనకి రామా బ్లూ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మీనాకరీ వర్క్, పళ్ళు పాటు వచ్చే విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది మనకి పట్టు చీరల కాంబినేషను. కమలాలతోటి శారీ అయితే అసలు చాలా బాగుంది. డ్యామేజ్ మరి ఎలా ఉంది అనేది చెక్ చేద్దాము. టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి కాంట్రాస్ట్. అయితే మనకి ఇది వ్యూ మిస్టేక్ కాదు, ఏది కాదండి, ప్రింటే పడలేదు శారీ. ఇక్కడ వరకే వచ్చిందంటే మనకి ఎంత ఉన్నాయంటే ఫ్యాబ్రిక్ ఒక టూ మీటర్స్ వచ్చేసి two two and half plain వెళ్ళిందంటే ఫైవ్ మీటర్స్ కూడా ఉండదు శారీ. ఒకసారి చెక్ చేద్దాము. వన్ టూ మనకి ఒక త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఉందండి అంతే, పళ్ళుతో కలుపుకుని. లెహెంగాస్కి తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కానీ లంగా జాకెట్కి అలా ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే తీసుకోండి. Five ninety nine rupees price. Price less చేయమని మాత్రం అడగొద్దు. క్వాలిటీ వచ్చేసి అంత హెవీ క్వాలిటీ ఉంది, కలర్ కాంబినేషన్ కానీ. ఇంకొకటి వచ్చేసి అది త్రీ మీటర్స్ వరకు ప్లెయిన్ వచ్చేస్తుంది. అది కూడా మనకి లాంగ్ ఫ్రాక్కి దేనికైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే వేస్ట్ కాదు మనకి, అది ఎంత ఉన్నా కూడా. ఫైవ్ నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇంకొకటి ఎల్లో కలర్ శారీ, పళ్ళు వచ్చే విధంగా ఉంటుంది లైన్స్ తోటి. ఏముంది శారీ అంతా కూడా ప్లెయినే వచ్చినట్టుంది. ఇవన్నీ కూడా మనకి కట్స్ బిట్ కట్ బిట్స్లా వచ్చేస్తాయి. ఇది వద్దులేండి, తర్వాత బిట్స్ కట్ చేసి నాకు చూద్దాము. ఇవన్నీ మనం లాట్ తీసుకుంటామండి, టూ హండ్రెడ్ శారీస్ లాట్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంటుంది, నేను పదే పదే చెప్తున్నానని కాదు, ఫ్యాబ్రిక్ మాత్రం మీరు తీసుకునే ప్రైస్కి ఏమాత్రం తక్కువ కాదు, వచ్చే ఫ్యాబ్రిక్ కూడా కాదు. మనం లాట్లో తీసుకుంటాం వల్ల మాత్రమే ఈ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్కి హ్యాండ్ బార్డర్ ఉంటుంది.
కట్టు చెంగు వచ్చి ప్లెయిన్ వస్తుంది. తర్వాత ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా టూ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. మంచి wine colour, dark wine colour. చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా అసలు క్వాలిటీ వచ్చేసి టెన్ థౌజండ్ పెట్టినా కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ ఉండదేమోనండి. ప్యూర్ వచ్చింది పట్టులో, కథాన్ పట్టులో మనకి ప్యూర్ క్వాలిటీ వచ్చింది శారీ. ఆల్ ఓవర్ అంతా మనకి బుటీ వస్తుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. అయితే డ్యామేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. ఇవన్నీ మనకి డిఫెక్టివ్ కాబట్టి కంపల్సరీ డిఫెక్ట్ అనేది ఉంటుంది. లంగా జాకెట్ల కోసం అయితే తీసుకోవచ్చు. ఫోర్ మీటర్స్ వరకు ఉందండి మనకి డ్యామేజ్ లేకుండా ఫ్యాబ్రిక్. ఫైవ్ నైంటీ నైన్లోనే ఇచ్చేస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే మనం మీటర్ ఫ్యాబ్రిక్కే మనకి ఈ ప్రైస్ ఉంటుందేమో, అంత క్వాలిటీ ఉంది శారీ. నెక్స్ట్ ఇది కూడా వైన్ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ మనకి లైన్స్ తోటి వస్తుంది కట్టు చెంగు అనేది. ఆల్ ఓవర్ అంతా బుటీస్ వస్తాయి. మనకి బార్డర్ వచ్చే విధంగా ఉంటుంది. మనకి బార్డర్లోనే కట్ అయ్యి వచ్చిందండి. అటాచ్ చేసుకోగలుగుతాము, యూజ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు తీసుకోండి. శారీలో ఇంకా డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు. ఇది వచ్చి పళ్ళు పాటు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి ఇది. ఎందుకంటే మనకు కొంచెం అది ఒక ఇంత వీటితో పోల్చుకుంటే ఫ్యాబ్రిక్ అది కొంచెం తక్కువ క్వాలిటీ అనిపించింది నాకు, అందుకనే ఫోర్ నైంటీ నైన్లో అయితే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది పళ్ళు part, peacock blue colour sari, two sides borders వస్తాయి. చూస్తున్నారు కదండి, నేను చూపించేటప్పుడే ఫ్యాబ్రిక్ అనేది అర్థమవుతుంది అనుకుంటున్నాను. స్టిఫ్నెస్ అయితే ఉండదు శారీ, మనకి కథాన్ పట్టు వస్తుంది ఫ్యాబ్రిక్. డ్యామేజ్ అయితే ఈ విధంగా ఉంది శారీలో, పై వైపునే వచ్చింది. మేనేజ్ చేసుకోగలుగుతాం అనుకునే వాళ్ళే తీసుకోండి. Five ninety nine free shipping.
బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. పట్టు చీరల కాంబినేషన్ పికాక్ బ్లూకి పింక్ వేర్ చేస్తే అసలు లుక్ అయితే చాలా బాగుంటుంది. మనం దీని మీదకి ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ యాడ్ చేసుకున్నా కూడా చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ అనేది ఎంత సాఫ్ట్గా అయితే ఉందో నేను చూపించేటప్పుడే. మరి నేను వేరేది ఎక్స్పెక్ట్ చేశాను, మీరు ఈ క్వాలిటీ పంపించారు, ఇలాంటివి అయితే వద్దండి. ఉన్నది ఇది, చూపిస్తున్నది ఇది ప్రోడక్ట్ ప్రోడక్ట్ మీకు కనిపిస్తున్న ప్రోడక్టే మీకు రీచ్ అవుతుంది. ఇంకొకటి, కొరియర్ అనేది కంపల్సరీ రీచ్ అవ్వడానికి డిస్పాచ్ అయిన దగ్గర నుంచి five to six working days అయితే పడుతుందండి. అందుకు ఇష్టమైన వాళ్ళే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వన్ డే టూ డేలో అయితే డెలివరీలు అవ్వవు అసలు. ఇది బ్లూ కలర్కి మనకి మెరూన్ కలర్ వస్తుంది. ఎందుకంటే ఇంత హార్డ్ వర్క్ చేసినా అసలు ఒక్కరోజు మ్యాక్సిమం ఏదైనా లేట్ అయినా సెకండ్ డేకే నేను డిస్పాచ్ అనేది చేసేస్తాను. అయినా కూడా రెండో రోజు నుంచి ఇంకా రాలేదు శారీ, మీరు వస్తుందని చెప్పారు అంటే, మేడం ఇది పోస్టల్ సర్వీస్కి ఇస్తున్నాము, ఇప్పుడు అందులో ఫెస్టివల్స్ కాబట్టి కొంచెం హెవీగా ఉంటుంది ఎవరికైనా కూడా వర్క్ అనేది. ఫైవ్ టు సిక్స్ అయితే five to six working days compulsory పడుతుంది. శారీలో వ్యూ మిస్టేక్ ఉంది. Five ninety nine rupees free షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ట్రాకింగ్ అనేది చెక్ చేయండి అండి. సిఏ అని ఉంటుంది కదా మనకి ట్రాక్ నెంబర్, మీకు పెట్టిన ఫోటోలోనే ట్రాక్ నెంబర్ అనేది కంపల్సరీ ఉంటుంది. చెక్ చేసుకుని చూడండి, లొకేషన్ అనేది తెలుస్తుంది. అది చెక్ చేయమని కూడా నాకే మెసేజెస్ పెట్టేస్తున్నారండి. చాలా కష్టమైపోతుంది, నా వర్క్ అనేది నాకు చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను డిస్పాచ్ అనేది చేసేస్తున్నాను. మీకు నేను అది ఫోటో పెడుతున్నాను, ఒకసారి ట్రాక్ నెంబర్ చెక్ చేసి చూడండి ఎక్కడుంది లొకేషన్ అనేది. నేను ఒక రోజులో వస్తుంది, రెండు రోజుల్లో వస్తుంది అని నేను చెప్తాం కాదండి. Five to six working days అయితే కంపల్సరీ పడుతుంది. ఇందుకు నచ్చిన వాళ్ళే ఆర్డర్స్ అనేది పెట్టుకోండి. పికాక్ బ్లూ కలర్కి మనకి పైతానీ బార్డర్స్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా బుటీస్ డిజైన్ అయితే ఉంటుంది. అంతా కూడా వీవింగ్ ఉంటుంది, ఎక్కడా కూడా మనకి ప్రింట్ అయితే కాదు. చూస్తున్నారు కదా, ఈ శారీలో మిస్టేక్ అంటే డ్యామేజ్ కాదు, ఏది కాదండి. మనకి పై వైపున ఏమంటారు థ్రెడ్స్ వచ్చాయి బయటికి, అది ఒక్కటి తప్ప ప్రాబ్లం అయితే ఏమీ లేదు శారీలో. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మిస్ అయినట్టుందండి, బ్లౌజ్ లేదు ఈ శారీలో. ఫోర్ నైంటీ నైన్ రూపీసే, ఫ్రీ షిప్. నెక్స్ట్ మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇంకొకటి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకి ప్యారెట్ గ్రీన్కి డార్క్ కలర్ వస్తుంది. ఇంకొకటి పైతానీ పళ్ళు పాట్. క్వాలిటీ అయితే క్వాలిటీ అయితే మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనకి రామా బ్లూ కలర్ బేస్.
పళ్ళు వచ్చేసి బార్డర్ ఈ విధంగా ఉంటుంది, పికాక్ ప్యాటర్న్. బ్యాక్ సైడ్ కూడా అంతా థ్రెడ్ వీవింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఫైన్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ అంతా బుటీస్ వస్తాయి. వ్యూ మిస్టేక్ ఉందండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది మిస్టేక్. మనకి చిరుగైతే కాదు, శారీ డ్యామేజ్ ఎక్కడా లేదు. బెస్ట్ కలెక్షన్, అది కూడా మనకి బెస్ట్ ప్రైస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఫైవ్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ కలర్ షేడ్ అండి. శారీ బయట చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఇష్టపడతాము అనుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఇది కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్లో కూడా కొంచెం డా ఇది చూస్తున్నారు కదా, మిస్ప్రింట్ అయితే ఇది ఎక్స్ట్రా పార్ట్ అండి. ఇది శారీ కా కాదు అసలు, బ్లౌజ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మనకి లాట్ మాల్ కాబట్టి కొంచెం డిఫెక్ట్స్ ఉంటాయి. ఇది మనకి పళ్ళు ఈ విధంగా వస్తుంది. బార్డర్ ఇలా బార్డర్ లెస్ అండి, బార్డర్ అయితే లేదు శారీకి. ఆల్ ఓవర్ అంతా మనకి ఇలా బుటీస్ అయితే ఉంటుంది. లైట్ లావెండర్ కలర్ అండి. లావెండర్లో కూడా చాలా లైట్ కలర్ షేడ్, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే బెస్ట్ శారీ మనకి ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా six metres six and half పైనే ఉందండి శారీ అంతా. వ్యూ మిస్టేక్ కూడా అస్సలు మనకి ఐడెంటిఫై అవ్వట్లేదు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్కి హ్యాండ్ బార్డర్ వస్తుంది. మనకి ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో, అది మనం బ్లౌజ్గా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది మనం బ్లౌజ్గా యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఫోర్ నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉంది, డ్యామేజ్ అయితే లేదు. నెక్స్ట్ పింక్ అండ్ పికాక్ బ్లూనే అండి. పికాక్ బ్లూ కూడా కాదు, మనకు కొంచెం డార్క్ షేడ్ వెళ్తుంది. పళ్ళు వచ్చి ఇట్లా ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా బుటీస్ వస్తాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మనకి బార్డర్ చాలా బాగా వచ్చిందండి, మీనాకారి వీవింగ్ అంతా కూడా. డ్యామేజ్ చెక్ చేస్తున్నాను. డ్యామేజ్ అయితే ఇదండి, డ్యామేజ్ పై వైపున ఉంది శారీలో. శారీ ఆల్ ఓవర్ అంతా బాగుంది. బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్. కదాన్ పట్టండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. చాలా హెవీ రేంజ్ ఉండే క్వాలిటీ. మనకి మినిమం ఎంత తక్కువగా చూసుకున్న త్రీ థౌజండ్ వర్త్ అయితే ఉంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మెటీరియల్ వచ్చి ఫైవ్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది.
फिर आ जाए ना, हाथ दे दो किधर, कौन से एरिया में?
नहीं भैया, अभी पार्सल आपको किधर देने का, हैदराबाद में देने का, बेंगलुरु में देने का, बराबर।
ఈ శారీ కూడా చాలా బాగుంది. గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్, మనకి పట్టు చీరలో వచ్చే గ్రీన్ కలర్. పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా అయితే వచ్చింది మనకి, పైతానీ పళ్ళు.
वो भी कौन सा एरिया?
అసలు ఫ్యాబ్రిక్ మాత్రం ఇది చాలా బాగుంది, టూ గుడ్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది
नाइन ओ क्लाक आएगा।
డ్యామేజ్ వచ్చింది అంటే మనకి వ్యూ మిస్టేకే, చిరుగు అయితే లేదండి. చూస్తున్నారు కదా, వ్యూ మిస్టేకే. ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి, కొంచెం క్లియర్గా అయితే చూడండి, విన్నాకనే పెట్టుకోండి. తర్వాత మీరు డ్యామేజ్ శారీ పంపించారు అనేది అయితే వద్దు. ఇవి డ్యామేజ్ శారీసే మనకి లాట్లో తీసుకున్నాం కాబట్టి ఈ ప్రైస్ అయితే ఉంది. ఫైవ్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వీవింగ్, మనకి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేయండి. రెగ్యులర్గా మన ఛానల్లో లైవ్ ఉంటుందండి, సెవెన్కి ఈవినింగ్ సెవెన్కి లైవ్ ఉంటుంది. డైలీ న్యూ కలెక్షన్స్ వస్తాయి, అప్డేట్స్ ఉంటాయి. బెస్ట్ శారీస్, అది కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఉంటుంది. క్వాలిటీ మాత్రం అసలు కాంప్రమైజ్ ఉండదండి మన దగ్గర. ఇది కూడా ఎక్స్ట్రానే అనుకోవచ్చు, మనకి ఇది బ్లౌజ్గా యూస్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది కాబట్టి మనం దీన్ని బ్లౌజ్గా తీసుకోవచ్చు. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు అంతా కూడా మనకి ఫ్రంట్ షోల్డర్ వరకు హెవీగా ఉంటుంది బుటీ డిజైన్. తర్వాత అంతా కూడా స్కర్ట్ బార్డర్ టైప్లో వస్తుంది. మంచి ఇది వైన్ కలర్ కూడా కాదు, వంకాయ రంగు ఉంటుంది కదా మనకి, ఆ షేడ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ అంతా బుటీస్ వస్తుంది. ఫోర్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది. శారీ వచ్చేసి డ్యామేజ్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఫ్యాబ్రిక్ వచ్చి ఇది అంత హెవీ క్వాలిటీ అయితే కాదు, నార్మల్గా ఉంది, బాగుంది. ఫోర్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉంది. మీరు పెట్టే ప్రైస్కి ఏమాత్రం తక్కువ ఉండదండి. మేము ఒకటి ఎక్స్పెక్ట్ చేసాము అనే క్వశ్చన్ అయితే వద్దు. క్లియర్గా విన్నాకనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మెసేజ్ అయితే చేయండి, కంపల్సరీ రిప్లై ఉంటుంది. ఓపెనింగ్ వీడియో అనేది పెట్టుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కలరు శారీ మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే హెవీ క్వాలిటీ ఉందండి. మనకి ఇది పళ్ళు పాటు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ టూ డీ షేడ్లా అనిపిస్తుంది. ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి, టూ సైడ్స్ బార్డర్స్ ఉన్నాయి. మనకి డ్యామేజ్ అయితే చెక్ చేస్తున్నాము. డ్యామేజ్ చాలా చిన్నదండి, ఇది కూడా చూస్తున్నారు కదా, డ్యామేజ్ అయితే ఈ విధంగా ఉంది. లైన్స్ వస్తుంది కట్టు చెంగు కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. సిక్స్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంది.